ఈ రోజున ప్రెస్ మీట్ ఉద్దేశం రెండు మూడు ప్రధానమైన అంశాలు. ముఖ్యంగా నిన్నటి రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో అనేక విషయాలు చెప్పడంతో పాటు మరీ ముఖ్యంగా ప్రతి ఒక్క చేసిన మంచి పనిని చెప్పడంతో పాటు తన మీద వేస్తున్న నిందలను గురించి ఏదైతే అపోహలు సృష్టించి జనాన్ని భయభ్రాంతులను గురి చేసి తద్వారా వాళ్ళ ఓట్లను కొల్లగొట్టాలనుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఎత్తుగడని దాన్ని సమర్థిస్తూ ఎల్లో మీడియాకు సంబంధించిన విషపత్రికలు కానీ వాళ్ళకు సంబంధించిన ఛానల్స్ కానీ చేస్తున్న యాగి ఎంత మాత్రం నిజం కాదని, మరీ ముఖ్యంగా ఏదైతే తాను భూముల్ని ఇచ్చేవాడిని కానీ దోచుకునేవాడిని కాదని చంద్రబాబు నాయుడు గారి లాగా చెప్పడం జరిగిందో మీ అందరికీ తెలుసు. రాజధాని భూభాగవతం అమరావతి అనే పేరుతో అప్పటి జరిగింది. ఎందుకంటే ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ విషయంలో ప్రజల భూముల్ని మాయమైపోతాయని, మీ రికార్డ్స్ అన్ని తారుమారవుతాయని ఏదైతే చెప్తున్నాడో ఈ అబద్ధ ప్రచారం గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రతి ఒక్కరికి రోజుకు 10 సార్లు ఫోన్ చేసి మీ భూములు జాగ్రత్త అని ఏదైతే ఊదర కొడుతున్నారో దాని మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వెంటనే దీని మీద విచారణ జరపాల్సిందిగా సిఐడిని ఆదేశించింది. సిఐడి ఏమాత్రం లేట్ చేయకుండా కేసు బుక్ చేసి విచారణ నిమిత్తం ప్రాథమికంగా విచారణ జరిపిన తర్వాత A1గా చంద్రబాబు నాయుడిని, A2గా నారా లోకేష్ ని పేర్కొంటూ ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో రాబోయే 2-3 రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, లేదా ఎలక్షన్స్ బరిలో నుంచి డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ప్రజల్ని తప్పుదారి పట్టించే ఇటువంటి తప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళని సమాజంలో ఎలక్షన్ లో గెలవనిస్తే ప్రజలకు హాని చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద నెగటివ్ ప్రచారం తన అనుయాయులైన పత్రికాధిపతులు ఆయా ఛానల్స్ ద్వారా చేయటం. రెండు, నకిలీ ఆర్టిస్టును తీసుకొచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి పార్క్ హయత్లో పెట్టుకుని మౌత్ పబ్లిసిటీ ద్వారా సత్తా బజార్కి పనికొచ్చే విధంగా మౌత్ పబ్లిసిటీ. జర్నలిజం ఎటుపోయిందో తెలియదు, ఎక్కడో ఉండిపోయాడు. ఫిట్నెస్ మాత్రం బాగా మెయింటైన్ చేశాడు. పేరు రవి ప్రకాష్. గతంలో TV9లో పనిచేశాడు. తర్వాత ఆ రోజుల్లో కానీ ఇప్పటి వరకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయనకి కక్ష, చంద్రబాబు నాయుడు అంటే ప్రేమ. అందుకే ఒక నకిలీ సర్వేతో 5 సంవత్సరాల తర్వాత అక్షరాల 2024 మే 1వ తేదీన ప్రత్యక్షమయ్యాడు. తాను ఒక డిజిటల్ ఛానల్ నడుపుతున్నాడు, వెనక నుండి నడిపాడు, అడ్వర్టైజ్మెంట్ రూపంలో కనపడ్డాడు. కానీ సడన్ గా ప్రత్యక్షం అయ్యే ముందు బాగా హైప్ ఇచ్చాడు. Big brother is coming, boss is back అని ఏదైతే పెట్టుకొని హైప్ క్రియేట్ చేసుకుని తనకు నచ్చిన దాన్ని పెట్టి హైప్ క్రియేట్ చేసి సర్వే పేరుతో, స్టడీ అనే పేరుతో వదిలిన రవి ప్రకాష్, నువ్వు ఈ రోజు మళ్ళా తిరిగి రీఎంటర్ అయితే అయి ఉండొచ్చు, కానీ నీకు మించిన వాళ్ళు రేపటి రోజున తయారైన జర్నలిజం అనే పేరుని అపహాస్యం పాలు చేసావని మాత్రం చెప్పగలుగుతాం. మాట సింపుల్ గా స్ట్రైట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తే ఇప్పుడు నడుస్తున్న ప్రతి పథకం నడవడంతో పాటు, అమలవడంతో పాటు, ప్రతి ఇంటికి వివక్ష లేకుండా పారదర్శకంగా అమలవడంతో పాటు ప్రతి పథకం రిపోర్ట్ ఏంటంటే ఎవరెవరు గెలుస్తారో చెప్పాడు, కానీ ఎందుకు గెలుస్తారో చెప్పలా. ప్రామాణికత లేదు. అంటే హైప్ జనరేట్ చేసి కూటమి గెలుస్తుందంటే రేపు ఎలక్షన్ కి ముందు 2 రోజులకి ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి, ఎవరొకరు 4 రూపాయలు ఇస్తారు, తద్వారా బాబు గారి ద్వారా ఏదైనా బాగుపడచ్చు అనుకున్నారో ఏమో, కానీ డబ్బు కొరత లేదేమో బహుశా రవిప్రకాష్ బాగానే సంపాదించినట్టున్నాడు. కానీ నీకేదైనా అరాకొర క్రెడిబిలిటీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.